నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ను క్యాంపు కార్యాలయంలో మర్యాద పూర్వకంగా కలిసి కృతజ్ఞత తెలిపిన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, పలువురు నేతలు కలిశారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం ఎసెన్సియా ఫార్మసీ కంపెనీలో ఘోర ప్రమాదం. రియాక్ట్ పేలి సుమారు 50 మంది కార్మికులకు గాయాలు. ఎగసిపడుతున్న మంటలు, క్షతగాత్రులను హాస్పిటల్కి తరలిస్తున్న సిబ్బంది.
చెప్పు, నాకు చెప్పను, నేను చెప్పను, గొప్ప చెప్తున్నాను. నేను నీకు చెప్పను. నేను అవును.
నా ఉద్దేశం నువ్వు సెట్ అవుతున్నావు.
చెప్పను.
నా ఉద్దేశం నువ్వు సెట్ అవుతున్నావు.
సార్, అదే ఇప్పుడు వసంత ఉంది కదండి, మొన్న జరిగింది కదా రియాక్టర్ పెళ్లి వసంత, సుందరం పక్కన సార్, సుందరం పక్కన సార్, సుందరం పక్కన. ఆ రోడ్ అండి. కాదు కాదండి.
ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా జనవాణి జనసేన భరోసా కార్యక్రమం నిర్వహిస్తున్న అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. విజయనగరం జిల్లాలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా భారత్ బంద్ నిర్వహించారు. ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఎస్సీ ఎస్టీ ఐక్య వేదికగా రాస్తా రోకో చేపట్టారు. అన్ని దళిత సంఘ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జై భీమ్!
దళితుల ఐక్యత, దళితుల
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
ప్రధానమంత్రికి ముఖ్యమంత్రికి క్రిమినల్లో తీసుకురావాలి. ప్రధానమంత్రికి ముఖ్యమంత్రికి క్రిమినల్లో తీసుకురావాలి. భారతదేశంలో ఉన్న భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తారీఖున దేశంలో ఉన్న ఎస్సీల్ని, ఎస్టీల్ని అందరినీ కూడా వర్గీకరిస్తూ తీర్పునిచ్చి, అంతేకాకుండా క్రిమిలేయర్ను కూడా తీసుకురావడం జరిగింది. దీన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఉన్న జాతీయ స్థాయి నాయకులు బహుజన్ సమాజ్ పార్టీ కానీ, ఆజాద్ సమాజ్ పార్టీ, బెహన్ కుమారి మాయావతి గారు, చంద్రశేఖర్ ఆజాద్ గారు పిలుపు మేరకు ఈరోజు 21వ తారీఖున భారత్ బంద్ నిర్వహించడం జరిగింది. విజయనగరం జిల్లాలో, విజయనగరం జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న ఈ యొక్క భారత్ బంద్కి విజయనగరం జిల్లాలో ఉన్న అన్ని దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు ఈరోజు విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద పెద్ద ఎత్తున ఈ యొక్క బంద్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి భారతదేశంలో ఉన్న ఎస్సీల్ని ఎస్టీల్ని విడగొట్టడానికి సుప్రీంకోర్టుకి హక్కు లేదు. కేవలం పార్లమెంటుకి రాష్ట్రపతికి మాత్రమే ఉంది. ఈ రాజ్యాంగ విరుద్ధమైన యొక్క వర్గీకరణని ఎస్సీలందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. తప్పనిసరిగా ఈ యొక్క తీర్పుని పునఃపరిశీలించాలని చెప్పి కోరుతూ ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదు అన్న మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు.
వాళ్ళు ఎవరో మీరే అనుకోండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మాయలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాకంటూ ఏ ఫామ్ హౌస్ లేదు, స్పష్టంగా చెప్తా ఉన్నాను. నా మిత్రుడు ఒక ఆయన ఫామ్ హౌస్ ఉంటే నేను లీజ్ మీద తీసుకున్న మాట వాస్తవం, 7-8 ఏళ్ళ నుంచి లీజ్ మీద ఉన్నమాట వాస్తవం. ఒకవేళ అది ఎఫ్టీఎల్లోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా, దగ్గర ఉండి అవసరమైతే నేను కూడా పోయి, ఎందుకంటే నేను లీజ్ మీద ఉన్నా కాబట్టి అక్కడే ఉండి నేను దగ్గరుండి కూలగొట్టించి వస్తా. ఒకవేళ అందులో ఏమైనా తప్పు ఉంటే ఎఫ్టీఎల్లో బఫర్లో ఉంటే నేనే దగ్గరుండి కూలగొట్టించి వస్తా. కానీ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక మాట అడుగుతా ఉన్నా, సరే ఇలా ఏమైనా తప్పు ఉంటే కూలగొట్టండి, నో ప్రాబ్లం, కూలగొట్టండి, దానిలో నష్టమేం లేదు, welcome, మంచి జరుగుతున్నప్పుడు అందరం ఆహ్వానించాల్సింది. కానీ నేరుగా అక్కడి నుంచి బయలుదేరి నాతో పాటు రండి మంత్రులు, పెద్ద పెద్ద కాంగ్రెస్ లీడర్లు, ఎఫ్టీఎల్లలో బఫర్లలో కట్టిన రాజభవనాలు నేను కూడా తీసుకొని మీ అందరం కలిసిపోదాం, నాతో పాటు మీరు కూడా రండి మీడియా, నేను దగ్గరుండి తీసుకొని పోతా. నిన్న మొన్నటి నుంచి నేను కూడా చూస్తా ఉన్నా సోషల్ మీడియాలో ఎట్లా బ్రహ్మాండంగా జూమ్లు పెట్టి మరీ తీసినారు, గూగుల్ ఎర్త్ అది గూగుల్ మ్యాప్స్ ఏందో కానీ చాలా చక్కగా పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులు, పేర్లు చెప్పమంటారా, రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత కేవీపీ రామచంద్రరావు గారు, ఆ తర్వాత పట్నం మహేందర్ రెడ్డి గారు ఎఫ్టీఎల్లో, తర్వాత ఇంకెవరున్నారన్నా సుఖేందర్ రెడ్డి గారు కౌన్సిల్ చైర్మన్ గారు, తర్వాత మన ఉన్నారు మధు యాష్కి గారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా ఇంకొకటి కూడా ఉంది, రేవంత్ రెడ్డి గారిది కూడా ఏడుందో నేను చూపెడతాను మీకు. మీరు వస్తా అంటే రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా చూపెడతాం, ఎక్కడుందో మీకు శాటిలైట్ మ్యాప్లు పంపుతా చూసుకోండి. నేనేమంటున్నా అంటే I welcome, నేను ఎక్కడ నా పేరు మీద ఏదో మీడియాలో ఏదో వేసేసి ఏదో జరిగిపోయింది ఏమో అయిపోతుంది, ఆడేమైనా తప్పుంటే కొట్టండి, నేను ఎందుకు వద్దంట, welcome. నా పేరు మీద ఏ ప్రాపర్టీ లేదు, లీజ్ మీద నేను ఉన్నాను. మా ఫ్రెండ్ నన్ను తిట్టుకుంటాడు కావచ్చు ఈ మాట చెప్పినందుకు, ఇంతెందుకు మాట్లాడేవారు నాయన నువ్వు అని, జీవితాంతం తిడతాడు కావచ్చు, పర్వాలేదు. నేను తప్పు జరిగితే దాన్ని కూల్చడంలో నేను దగ్గరుండి సహకరిస్తా. ఆడికెళ్ళి అట్లే కలిసిపోదాం, అదే హైడ్రానో అమీబానో ఏదో ఉంది కదా దాన్ని తీసుకొని ఆడికెళ్ళి పోదాం. పోయి సీదా మనం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో మొదలు పెడదాం. మంత్రి గారు కదా, వాళ్ళ తమ్ముడు కూడా అక్కడే ఉన్నాడు ఎఫ్టీఎల్లో. కూలగొడదాం, చలో ఒకటే రోజు మనందరం ప్రజలకు పారదర్శకంగా ముందు నిలబడదాం. మీరు మేము, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి అభ్యంతరం లేదు. They want to take some action, let them take.
SC వర్గీకరణ ఉభయ రాష్ట్రాలకు సంబంధించిన సమస్య మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా సమస్య. ఎస్సీ వర్గీకరణ అన్ని రాష్ట్రాల్లో అమలు చేయాలి అన్న మాదిగ రాజకీయ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఆకుమర్తి చిన్న అన్నారు.
ఆ పార్టీలో ఉన్న మాదిగలంతా బయటికి రావాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాను. అదే రకంగా ఏదైతే వర్గీకరణకు సహకరించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ లేదా తెలంగాణ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వాలని ఖచ్చితంగా మేము కాపాడుకుంటాం, మేము ప్రొటెక్షన్ చేసుకుంటాం. భవిష్యత్తులో వీరి మీద కుట్రలు చేస్తే భవిష్యత్తు కుట్రలు సాగనివ్వని చెప్పి మీడియా ద్వారాగా తెలియజేస్తూ ఉన్నాం. అదే రకంగా ABCD వర్గీకరణ అనేది మన రాష్ట్రంలో పుట్టిందైతే మాత్రం కాదు. హర్ష్ కుమార్ గారు కూడా మరొకసారి చెప్తున్నాను, ఇందాకే చెప్పారు హర్ష్ కుమార్ గారు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మందకృష్ణ మాదిగని పావుగా వాడుకుని మాదిగల్ని రెచ్చగొడుతున్నారు రాజకీయంగా అంటున్నారు. మాదిగల్ని రాజకీయంగా రెచ్చగొట్టట్లేదు. ఇప్పటి వరకు ఉమ్మడి పేరుతో ఇదే జిల్లా సాక్షిగా రాజకీయ రిజర్వేషన్లు మీరే అనుభవిస్తున్నారు కదా, మాకేమైనా అవకాశాలు వచ్చినాయా? మరొకసారి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. రాలేదు కదా, మరి ఎక్కడ కలిసి ఉన్నాం? కలిసి ఉన్నప్పుడు రిజర్వేషన్లు అనేది సమానంగా పంపిణీ చేయాలి కదా. ఏ రోజైనా అంబేద్కర్ గారు చెప్పారా పోనీ మీకు రిజర్వేషన్లు మిగతా ఉండే దళిత కులాల్లో ఉండబడే వారికి రిజర్వేషన్లు ఇవ్వద్దని చెప్పి? అధికార పార్టీలో ఉన్న వారిని నిందించడం కాదు, న్యాయ వ్యవస్థను నిందించడం కాదు. పోలీసు వారు కూడా న్యాయ వ్యవస్థ నిందించే విధంగా ఎవరైనా ఉన్నా వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మీడియా ద్వారాగా పోలీసు వారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ లేదా కేంద్ర ప్రభుత్వాలు కానీ రేపటి నుండే ఏదైతే విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలు ఏదైతే ఉన్నాయో ఈ 4 రంగాల్లో మాదిగ మాదిగ కులాలకు సుప్రీంకోర్టు తీర్పుని గౌరవించి విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో రేపటి నుండే మాదిగలకు రావాల్సిన హక్కుల విషయంలో వెంటనే ఆర్డినెన్స్ తెచ్చి మాదిగలకు న్యాయం చేయాలని, సమన్యాయం చేయాలని, ఏదైతే రిజర్వేషన్లు ఇప్పటి వరకు మేము కోల్పోయామో ఎప్పుడైనా సరే వెంటనే అమలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పుని గౌరవించాలని చెప్పి మరి ఆంధ్రప్రదేశ్ని కేంద్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మేము రోడ్లు ఎక్కవలసిన అవసరం అయితే లేదు, మేము మా సోదరులు మేము రెచ్చగొట్టవలసిన పని అయితే ఏమీ లేదు. మేము ఇప్పటికీ కూడా మాలమాదిగలు చాలా విషయాల్లో కలిసి ఉన్నాం తప్ప రిజర్వేషన్ల విషయాల్లో దూరంగా ఉన్నాం. రిజర్వేషన్లు అనేది సమానంగా పంపిణీ జరగాలని తెలియజేస్తూ మరొకసారి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం కారణం, ఈరోజు మేము రాజమండ్రిలో ఏదైతే వర్గీకరణకు అనుకూలంగా ఎవరైతే మాకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సహకరించాయో వారికి మరి పాలాభిషేకం పెట్టాలని అనుకున్నాం. మరి ఏదైతే law and order problem create అవుతుందని చెప్పి పోలీసు వారు చెప్పగానే వారికి కూడా మేము సహకరించి ప్రభుత్వాన్ని మేము కాపాడుకోవాలి కాబట్టి మేము 90 అడుగులు వెనక్కి తగ్గి మేము ఈరోజు ఇంట్లోనే ఉండి వారికి సహకరించాం. రేపటి నుంచి కూడా భవిష్యత్తులో కూడా.
తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత కేతిరెడ్డి పెద్దారెడ్డి సంచలన ఆరోపణలు చేశారు.
నా స్వగ్రామం నుండి తాడిపత్రిలో నా వ్యక్తిగత పని మీద కూడా తాడిపత్రి వెళ్ళటానికి బయలుదేరగానే పోలీసులు కొండాపురం దగ్గరకు వచ్చి అక్కడ నన్ను పోనీకుండా అడ్డుపడడం జరిగింది. అడ్డుపడడంలో నేను చాలాసేపు నేను అక్కడ పోలీసులతో, అయ్యా నేను 10 నిమిషాల్లో పోతా, అయ్యో ఇది ఎవరు, 10 నిమిషాల్లో నేను తాడిపత్రికి పోయి నా కార్యక్రమాలు అయిపు చేసుకొని ఇంటికి పోయి నేను తిరిగి అనంతపురం వెళ్ళాలా అని చెప్పడం జరిగింది. అంతలేకే ఎస్పీ గారు మా డిఎస్పీకి ఫోన్ చేసి నాతో మాట్లాడడం జరిగింది. ఎస్పీ గారిని అడిగితే ఎంతసేపు ఉంటారని అడిగారు. 10-15 నిమిషాలు ఉంటే అయితే వెళ్ళండి అన్నారు. నేను అక్కడికి పోతానే తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా అందరూ ఫోన్లు చేసుకొని అందరూ కూడా అటుకి రావడం జరిగింది. అక్కడికి వచ్చిన తరువాత మురళీ ప్రసాద్ రెడ్డి అని నేను వచ్చినా అని నన్ను చూడనీకి వచ్చాడు. వచ్చినప్పుడు అతని పైన దాడి చేయడానికి ప్రయత్నం చేయడంతో అతన్ని తిప్పుకొని వెనక్కి వెళ్ళాడు. దీనికి అందరికీ కారణం ఏమంటే నేను తాడిపత్రికి వెళ్ళకూడదు అనే ఒక ఆలోచనతోనే ఈ సంఘటన జరిగింది. ముఖ్యంగా తాడిపత్రి ఎలక్షన్ సందర్భంగా జరిగిన అల్లర్ల కేసులలో చాలామంది తెలుగుదేశం నాయకులను అరెస్టు చేయకోకుండా పోవడమే ఈరోజు ఈ సంఘటనకు దారితీసింది. అంతేకాదు, మటకా, గ్యామ్లింగు, బంగ్యాకు రాయలసీమ జిల్లాలలో తాడిపత్రి ప్రసిద్ధి చెందింది. ఈరోజు అసాంఘిక కార్యక్రమాలు జరుగుతానుకొని ఆ వ్యవస్థ అంతా నడిపే వాళ్ళంతా వాళ్ళ దగ్గరున్న పిల్లలందరినీ కూడా జేసీ ఇంటి దగ్గరికి జమ చేసి వాళ్ళు మా దగ్గరకు వచ్చేటువంటి కార్యకర్తలు కానీ లీడర్ల మీద కానీ దాడి చేయడం జరుగుతుంది. ఈ సంఘటన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసాంఘిక కార్యక్రమాలు పెచ్చు పెరిగినాయి. పెద్దారెడ్డి అనే ఒక వ్యక్తి ఇక్కడ ఉంటే మాకు ఎప్పుడైనా కానీ రాజకీయంగా ఇబ్బందికరంగా ఉంటుందనే ఒక ఆలోచనతోనే ఈ దాడి ప్రయత్నం చేసినారు. గతంలో కూడా 2006లో కూడా మా సోదరుడు తాడిపత్రిలో కంటెస్ట్ చేసినప్పుడు కూడా అప్పుడు 7,000 8,000తోనే ఓడిపోవడం జరిగింది ఆరోగ్య కారణాల వలన. ఎప్పుడైనా ఈ కుటుంబం రాజకీయంతో ఉంటుందనే మా అన్నను దారుణంగా హత్య చేయడం కూడా జరిగింది. దాంట్లో జేసీ కుటుంబీకులు ముద్దాయిలు కూడా.
ఇదే విధంగానే ఇప్పుడు మళ్ళా అధికారం లేదు, అధికారం లేనప్పుడే నన్ను ఏదో రూపకంగా లొంగ తీసుకోవాలనే ఒక ప్రయత్నంతోనే వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడి చేయడం జరుగుతుంది. ఇలాంటివన్నీ మళ్ళా జరగకూడదు అనుకుంటే తట్టుకుంటే ఈ అసాంఘిక కార్యక్రమాల మీద పోలీస్ అధికారులు మంచి గట్టి చర్యలు తీసుకోవాలా. ఈరోజు జరిగిన మురళీప్రసాద్ రెడ్డి ఇంటి మీద జరిగినది చాలా బాధాకరం. నాకు మంచి మిత్రుడు, అలాంటి వాని మీద జరగడం నేను చాలా చింతించుతాండా. అంతేకాదు, గతంలో కూడా అతని ఇంటి మీద జేసీ కుటుంబీకులే దాడి చేపించడం జరిగింది.
రైతుల రుణమాఫీపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అబద్ధపు ప్రచారం చేస్తున్నారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విమర్శించారు.
Friends, as our agriculture sector secretary mentioned very well and very clearly and very meaningfully also, with the lots of trouble and problems that we have gathered so much of money and transferred that money nearing to the tune of 18,000 crores in a span of a month, where we have started our GO in July 15th, and first quarter we started in 18th, and 30th second quarter, and third quarter we start given in August 15th. In a span of 1 month, we have transferred 18,000 crores, thinking that our farmers will get a timely lending again so that they can reinvest their money and produce crops more and more. But his statistics is saying that so far only 7,500 crores only have been renewed and given to the farmers. So I request, what are the money we have transferred to you, to see to that that money goes to the farmers timely. Particularly agricultural lending, if you don't do it timely, then there's no point. Even if it is delayed a week days also, the disease comes and goes and crop goes. So our request is, anyway you got the money, don't take the much time and call the farmers, have a meeting with them, see to that they get the lending at the earliest.
Mulugu జిల్లాలోని పర్యాటక ప్రాంతాల్లో పాటు రాష్ట్రంలోని అన్ని పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి ప్రభుత్వమే ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తుందని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు.
సంవత్సరం దీర్ఘమాయు. ఓం దక్షం రావణే గాతుం యజ్ఞాయ
ప్లీజ్
స్వస్తిరస్తు నః స్వస్తేర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాదు భేషజం షణ్ణం స్వస్తి పదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షः పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిర్విశ్వాపాదస్య మృదందివే త్రిపాదోర్ధ పర్యుపాదోऽస్య విశ్వభూతాని
అన్నా.
లోకాగుం అకల్పయన్ వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తస్సుపారే.
ఉన్నాం. అదేవిధంగా వాటర్లో అదొక మంచి భక్తులందరికీ ఒక ఆధ్యాత్మికతను సంతరించే విధంగా దానికి కూడా మేము వారిని నిధులు అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఒక రోప్వే, తాళ్ళ వంతెన, అవి కూడా రోప్వే కూడా పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే లక్నవరంలో చాలా అద్భుతంగా రాష్ట్రంలోనే మొట్టమొదట మరి 15-14 ఏళ్ల క్రితమే లక్నవరంలో మనం రోప్వే ఏర్పాటు చేసుకున్నాం. అదే దాన్ని కొంచెం కొంచెం కాటేజెస్గా మరి తీర్చిదిద్దుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా లక్నవరం నుంచి మరి రామప్పలో కూడా పెద్ద రిజర్వాయర్ కాబట్టి ఆ రకంగా ఏర్పాటు చేస్తే ఇంకా భక్తులందరికీ సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా నేషనల్ హైవేను కూడా మేము వివిధ రకాల బ్యూటిఫికేషన్స్ చేయబోతున్నాం. మంచి అందమైనటువంటి మొక్కలతోటి. అదేవిధంగా సమ్మక్క సారలమ్మ దగ్గర కూడా ఒక స్మృతివనం, వారి యొక్క చరిత్రను కూడా లిఖించే విధంగా మరి ఏర్పాట్లు చేసుకున్నాం. ల్యాండ్ కూడా దాదాపు 28 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్, ఎండోమెంట్ ల్యాండ్ కూడా అక్కడ గుర్తించడం జరిగింది. ఇవన్నీ కూడా మేము వారి దృష్టికి ఈరోజు దాదాపుగా మరి 90 కోట్లతో మా మంత్రి గారికి, జూపల్లి కృష్ణారావు అన్న గారికి ఇక్కడ ఏమేమి అవసరం ఉన్నాయో వారికి మా రిక్వెస్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు కూడా కొన్ని మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ ఆర్కాలజీ డిపార్ట్మెంట్కు కొన్ని నిధులు కూడా రావడం జరిగింది ప్రసాద్ కింద. అవి కూడా కొన్ని ఖర్చు చేస్తూ ఉన్నాం. కానీ ఇంకా లోపలికి పోతుంటే ఇంకా అందమైన అడవులు, వాటర్ జలపాతాలు ఇట్లాంటివి కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. గోదావరి పరివాహక ప్రాంతం, దాని చుట్టుపక్కల కూడా మంచి కట్టడాలు, కాటేజెస్ కూడా నిర్మించుకుంటే వచ్చిపోయేటువంటి పర్యాటక
మహిళలకు రక్షణ, సామాజిక భద్రత కల్పించేలా మా ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి సీతక్క అన్నారు.
ద్వారా కూడా మనము ఒక సపోర్ట్ తీసుకొని ఆల్ డిపార్ట్మెంట్స్కు ఒక జీవో లాగా, నా గైడ్ లైన్స్ లాగా వెళ్ళేటట్టుగా. అంటే ఇప్పుడు ఇందాక కరుణ మేము కూర్చున్నప్పుడు ఇప్పుడు చాలా మంది పెద్ద పెద్ద హాస్పిటల్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళకు భయం లేదు, భక్తి లేదు. అంటే ఉదాహరణకు కొంతమంది భయం ఉండదు, నా గవర్నమెంట్ ఉద్యోగం అయితేనేమో నా ఉద్యోగం పోతుందేమో అట్లా ఇట్లా అని కూడా భయం ఉంటుంది. కానీ అవుట్ సోర్సింగ్లలో ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడి నుంచి ఎవరెవరు ఏ వివిధ రాష్ట్రాల వాళ్ళు కూడా వర్కర్స్గా పనిచేస్తున్నారు. సో వాళ్ళు ఎలాంటి యాక్టివిటీస్ చేసి ఎక్కడికి వెళ్ళిపోతారో, ఎక్కడ తప్పించుకుంటారో కూడా తెలియదు. అంతకుముందు దుమ్మాయిగూడలో ఒకడు బయట నుంచి, బీహార్ నుంచి ఎక్కడి నుంచి వచ్చి వాడు కూడా ఇట్లా డ్రగ్స్ అడిక్ట్, 3 years అమ్మాయి, 2 years back, 2-3 years back దుమ్మాయిగూడలో 3 ఏళ్ళ అమ్మాయి బయటకు వచ్చింది ఇంటికి ఆడుకుంటాను, వాడు తీసుకెళ్ళి రేప్ చేసేసాడు. వాడు మళ్ళా దొరకకుండా తప్పించుకొని పోయే పరిస్థితి. ఇట్లాంటివన్నీ కూడా అవుతున్నాయి. కాబట్టి మనం వాటి మీద ఏమేం చేస్తే బాగుంటుంది, మీ అబ్జర్వేషన్స్, మీ ఐడియాస్ షేర్ చేసుకుంటే దాన్ని ఒక విధానం లాగా, ఒక రూల్స్ లాగా లేదా సమ్ పాయింట్స్ ఫ్రేమ్ చేసుకొని హాస్పిటల్లో సేఫ్టీ కమిటీస్, స్కూళ్ళల్లో, కాలేజీలలో వీటిని వేస్తూ నా ఐడియా అన్నవి రా మీరు దగ్గర ఎక్కడ మూవ్మెంట్ అంటే మూవింగ్ ఉంటుందో, అంటే ఉమెన్ యొక్క అంటే ఎంతటి ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా చూడంగానే అరే ఇది ఉమెన్ సేఫ్టీ కోసం ఇది, ఈ డయల్ నెంబర్ 100 లేదా 818 181 ఇట్లా ఉన్నాయి అనేది. తర్వాత మనం తీసుకునేటువంటి నిర్ణయాల గురించి గవర్నమెంట్ కూడా సీరియస్ గా ఉంది అనేటువంటిది కూడా కింది వరకు వెళ్ళడం. ఒక తప్పు చేయాలి ఒకటి ఎట్లుందంటే ఇంట్లో కూడా మనము సేఫ్టీగా ఉంటున్నాం అనే భరోసా లేకుండా పోతుంది. ఆ మైండ్ సెట్ అట్లా అలవాటు అయిపోయింది. ఈ సెల్ చూడడము, బ్యాడ్ వీడియోస్ చూడడము. వాడు ఎంత దుర్మార్గుడు అంటే బిడ్డలు ఆ వీడియో చూసి చూసి ఆ ఊర్లో ఇది సాధ్యమైతే లేదు, వాడికి ఇష్టం ఉన్నట్టు లైఫ్ అని ఓ 4-5 రోజుల ముందు ఇక్కడికి వచ్చి హైదరాబాద్కు ఆ 4-5 రోజుల కూతురు బయటకు తీసుకుపోయి రేప్ చేసి చంపేసాడు. దాని కారణమే వాడు రోజు వీడియోలు చూస్తాడు అట్లా. తర్వాత ఇంకా కొన్ని డ్రగ్స్ కేసులు, డ్రగ్స్ అడిక్ట్ అయ్యి వాళ్ళు ఆ మత్తులో వాళ్ళ ఇట్లాంటివన్నీ కూడా ఉంటున్నాయి. కాబట్టి మేడం ఇప్పుడు మనం అర్జెంట్గా మీరైతే ఫోకస్ పెట్టాల్సింది ఇప్పుడు డాక్టర్స్, తర్వాత మెడికల్ సంబంధించి వాళ్ళంతా కూడా కొంత ఇన్సెక్యూర్ గా ఫీల్ అవుతున్నటువంటి అన్ని కూడా మన పోలీస్ అధికారులకు చెప్పి కొంత ఫ్రీక్వెంట్లీగా అక్కడ విజిట్ చేసేటట్టుగా కొంత సైరన్, ఒకప్పుడు నైట్ అయిందంటే పోలీస్ వెహికల్స్ వస్తున్నాయి, అట్లాంటి కొన్ని ఉండేది. అట్లానే మన నైట్ టైంలో IT area side కానీ పెట్టడానికి, లేదా నిఘా పెంచుకోవడానికి, లేదా ఇట్లా పర్టికులర్ గా ఈ తాగి ఉండేటువంటి సెక్షన్స్ ఎక్కడెక్కడ వీళ్ళ మూవ్మెంట్ ఉంటుంది, వీళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, హాస్టల్స్ ఏరియాలో లొకేషన్స్కి వస్తున్నారా, ఇక్కడ స్కూల్స్ లలో, లేకుంటే రోడ్ల ఏరియాలలో డౌట్ వచ్చినప్పుడు కూడా పోలీస్ అధికారులు వాళ్ళని తీసుకొని వాళ్ళ హిస్టరీ అంతా తీయడము, లేదా వాళ్ళ అటిట్యూడ్ ఎట్లుంది, వాళ్ళ డ్రంక్ అండ్ డ్రైవ్ లో కూడా అప్పటికప్పుడు కూడా దొరకబట్టి వీళ్ళు తాగుతున్నారా ఎట్లాంటిది అనేది కూడా దొరకబట్టడానికి అవకాశం ఉంది. సో ఇట్లాంటివన్నీ మనం కొన్ని సెక్యూరిటీ పర్పస్ లో తీసుకొని ఇప్పుడు జరుగుతున్న రిగార్డింగ్ మెడికల్ డిపార్ట్మెంట్ స్ట్రైక్ ఉంది కాబట్టి వారి కోసం కూడా మనం ఒక స్పెషల్ గా కొన్ని నిర్ణయాలు తీసుకొని మేము భద్రత కల్పిస్తాము, మేము ఈ రకంగా తీసుకోబోతున్నాం అనే ఒక గుడ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.